హాయ్, నమస్తే, వణకం, బాగున్నారు అందరూ? నా పేరు కింగ్ సతీష్. ఈ రోజు నేను మీకు షేర్ చేసే టాపిక్ జస్ట్ కొద్దిసేపు అలా పాలిటిక్స్ వైపుకి వెళ్దాం. ఆంధ్రాలో తెలంగాణలో పాలిటిక్స్ రసాబసా వేడి వేడిగా ఉంది కదా, సరదాగా షేర్ చేద్దామని కాసేపు ఆంధ్ర పాలిటిక్స్ గురించి షేర్ చేద్దామని సరదాగా టైం పాస్ చేస్తున్న వీడియో ఇది. చూడండి, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు టఫ్ ఫైట్ నడుస్తుంది ఆంధ్రాలో. మీ సపోర్ట్ ఎవరికంటే నేనుండే తెలంగాణలో. ఒకప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఫ్యాను, ఇప్పుడు ఎవరున్నా ఓకే, రేవంత్ గారు, రెడ్డి గారు కూడా బాగానే చేస్తున్నారు. సో మనకి ఆంధ్ర రాజకీయాలతో పెద్ద సంబంధం లేదు. కాకపోతే మనం విన్న దాన్ని బట్టి, మనం చూసిన దాన్ని బట్టి ఎవరు బెస్ట్ ఏంటి అంటే ఇద్దరు ఇద్దరు కూడా చాలా డిఫరెంట్ అండి. చంద్రబాబు నాయుడు గారి పాలన ఆల్రెడీ మనం రెండు మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, చూసాము. జగన్ గారి పాలన ఫస్ట్ టైం చూస్తున్నాము. కొంతమంది బాగుంది అంటున్నారు, చాలా మంది బాగాలేదు అంటున్నారు, కొంతమంది ఆయనకన్నా పాత ఆయనకన్నా ఈయన బెటర్ అంటున్నారు. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఇది కరెక్ట్ ఇది కాదని చెప్పలేము. బట్ నేను తెలుసుకుని నేను చూసిన దాంట్లో నాకు జెన్యున్గా అనిపించేది ఏంటంటే అండి, జగన్ గారు ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు, నవ్వు స్మైల్తో ఫేస్ మీద ఎప్పుడు స్మైల్ ఉంటుంది. ఆఖరికి ఎవరు ఎంత తగలడిపోయినా, ఇప్పుడు కాకినాడ లేదా బోర్డులు తగలడిపోయినా అలాంటప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏం పెట్టినా కూడా ఆయన నవ్వుతూనే మాట్లాడతారు. అది ఆయన స్పెషాలిటీ. ఎప్పుడు ముఖం మీద చిరునవ్వు అనేది చిరిగిపోదు. సో ఆయన ఒక డిఫరెంట్ అండి, ఒక డిఫరెంట్ మెంటాలిటీ అది. ఆయనని రీడ్ చేయడం అనేది ఆయన పక్కన ఉండే వాళ్ళకి కూడా చాలా కష్టము. నేను ఆయన మీద ఆయనకే నమ్మకము, ఆయన ఆయనే నమ్ముకుంటాడు, ఆయన ఏం చెయ్యాలనిపిస్తే అది చేస్తాడు. సో ఎవడ మాట వినడు, ఎవడేం చెప్పినా పట్టించుకోడు, ఎవడెలా పోయినా నాకు ఆనందం లేదు, నాది నాకే అన్నట్టు ఒక నియంత అంటారు, లేకపోతే ఒక ఏమైనా అనుకోండి, ఒక రాజు అనుకోండి, నియంత అనుకోండి, లేదా ఒక ఎట్లా అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆయనకి నచ్చింది ఆయనకి నచ్చిన స్టైల్ ఆయనకి నచ్చినట్టు ఆయన చేసుకుంటూ పోతారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అంటారా, ఆయన ఎప్పుడు ఎలాగా స్టెప్ ఎత్తారో తెలియదు. కొంతమంది అంటారు రెండు కళ్ళ సిద్ధాంతం అంటారు, కొంతమంది చాణక్యుడు అంటారు. బట్ నా వరకు అయితే ఆయన చాలా తెలివైనోడు, నిజంగానే చాణక్యుడు, చాలా బాగా చాలా బాగా ఆలోచిస్తారు, చాలా ముందు చూపు ఎక్కువ. ఈ రోజు గురించి కాకుండా రేపటి తరాల కోసం, రేపటి భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. ఏం చేసినా కూడా ఒక ఐదేళ్ళు పదేళ్ళు తర్వాత దాని ఇంపాక్ట్ ఉండేలా కష్టపడతారు. లైక్ ఒక విత్తనం ఇప్పుడు దాటితే మనకి చెట్టు ఒక ఐదేళ్ళకి రావచ్చు, దానికి వచ్చే పళ్ళు ఒక ఆరేడేళ్ళకి రావచ్చు. ఆ పళ్ళు తిన్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని ఈ రోజు విత్తనం నాటేసే టైప్ ఈయన. సో ఈయన కూడా అంతే అండి, చాలా వరకు ఆయనకి కరెక్ట్ అనిపించింది చేస్తారు. కాకపోతే కొంతమంది మాటలు వింటారు. సో బట్ ఇద్దరిలో ఉన్న డిఫరెంట్ ఏంటంటే అండి, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో, నేను ఇప్పుడు చెప్పాను కదా లైక్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంటున్నారు. అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి నేను అనుకున్నట్టు ఉండాలి. అంటే ట్వంటీ, నాకు చిన్నప్పుడు గుర్తు టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్ అనుకుంటా, ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీలో హైదరాబాద్ విజన్ అని చెప్పేసి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు గోడ మీద ఎక్కడ చూసినా అవే పోస్టర్లు ఉండే. ఇప్పుడు నిజంగా మనం hitech city, financial district, Gachibowli అటు సైడ్ వెళ్తే ఆ రోజుల్లో నిజంగా చంద్రబాబు గారు నాయుడు గారు చెప్పింది ఏదైతే ఉందో అది అక్షరాలు అక్కడ కనబడుతుంది. ఆయన వల్ల డెవలప్ అయిందా ఇంకే దేని వల్ల అయింది అనేది విషయం పక్కన పెడితే, ఆ రోజు ఆయన కళ ఏదైతే కన్నారో ఆ కళ అక్కడ నెరవేరింది. సో ఇప్పుడు కూడా ట్వంటీ ఫార్టీ విజన్ అని చెప్పేసి, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని చెప్పేసి ఆయన అట్లాగే కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చేసే బిగ్ మిస్టేక్లు ఏంటంటే, ఈ ఈ ఫలం ఏదైతే ఉందో ఇమీడియట్గా అందాలి ప్రజలకి, కానీ అది ఇమీడియట్గా అందదు. కొంచెం లేట్ అయినా మనం పది రూపాయలు కోరుకున్న తర్వాత వంద రూపాయలు ఇస్తాడు ఆయన. ఆ రకమైన ప్లానింగ్ అంతా ఉండిద్ది. అది కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాదు. లైక్ అదే ఈ రోజు విత్తనం నాటితే చెట్టు రేపు రావచ్చు, దానికి వచ్చే పండు ఎప్పుడైనా రావచ్చు. బట్ ఆ రోజు ఆ పండు తిన్నవాడికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది గుర్తున్నది, ఎందుకంటే మధ్యలో చాలా గ్యాప్ ఉండేది కాబట్టి. సో ఆయన అలాగే ఉంటాడు, ఇప్పుడు కూడా అలాగే అలాగే ప్లానింగ్ చేసుకుంటాడు, ఆయన రాజకీయాలే అంతా. సో ఇప్పుడు జగన్ గారికి వచ్చే ప్లస్ పాయింట్ ఏంటంటే, ఆకలి వేస్తుంది అన్నవాడికి ఇమీడియట్గా అన్నం పెట్టేస్తాడు. ఆకలి లేదు అన్న కూడా తినరా బాబు, మళ్ళీ తిని ఏం కాదు, కడుపు నిండిద్ది అని చెప్పి మళ్ళీ అన్నం పెట్టేస్తాడు. సో ఎప్పుడు కూడా ఎవరైతే ఓట్లు వేసే వాళ్ళు ఉంటారో, పేదలు ఉంటారో, కొంచెం కొంతమంది ఉంటారో ఊళ్ళలో, వాళ్ళకి ఏంటంటే టైంకి డబ్బులు పెన్షన్ రావాలి, ఉండడానికి ఒక ఇల్లు కావాలి, ఇల్లు స్థలాలు ఇవ్వాలి, కరెంటు బిల్ రావద్దు, ఇలా కొంచెం ఫ్రీ పథకాలు కోరుకునే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉంటారు, చాలా సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడో ఏదో జరిగిద్ది అనేది కాదురా, నాకు ఈరోజు ఆకలి వస్తుంది, నాకు ఈరోజు అన్నం పెట్టాలి, నాకు అన్నం పెట్టేవాడు గొప్పోడు, ఎప్పుడో ఏదో వస్తుంది అప్పుడు తింది కానంటే ఈరోజు ఆకలి తీరాలి కదా అనే మెంటాలిటీలో కొంతమంది జనం ఉంటారు. ఆ జనానికి తగ్గట్టే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అది ఆయనకి చాలా ప్లస్ పాయింట్. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే, ఈ రోజు గడిచిపోయిందా లేదా అనేది చూసుకుంటారు, రేపేంటి what next అనేది ఉండదు. దానివల్ల మనకి ఎన్ని వేల కోట్ల అప్పులు అవుతున్నాయి, ఇంకెన్ని అవుతాయో, అసలు రాజధాని లేదు, డెవలప్మెంట్ చాలా వరకు ఆగిపోయింది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఇండియాలో కాదు వరల్డ్లోనే తెలిసింది, ఇప్పుడు చాలా మందికి అసలు దాని ఊసే లేదు, అట్లా అయిపోయింది. అది జగన్ గారు మోహన్ రెడ్డి గారు చేస్తున్న మైనస్. ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మైనస్ ఏంటంటే, అదే ఇప్పుడు చెప్తాను కదా, ఎప్పుడో వచ్చే ఫలం కోసం ఆయన ఇప్పటి వరకు ఇప్పటి నుంచే కష్టపడతారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్టు ఆకలి వస్తుందంటే అన్నం పెట్టడు, బట్ అన్నం అన్నం ఆయన పెట్టడు, బట్ నువ్వు సంపాదించుకుని నువ్వు వండుకుని నువ్వు తిను అంటారు. దానికోసం ఒక రూట్ కావాలి, అది నీకు చూపిస్తారు. బట్ చాలా మందికి కష్టపడి సంపాదించి తినడం అనేది కాన్సెప్ట్ ఎప్పుడో పోయింది కాబట్టి ఫ్రీగా వచ్చేది కావాలి. అది చంద్రబాబు నాయుడు గారికి చాలా మైనస్ అవుతుంది. సో చూద్దామండి నెక్స్ట్ ఎలక్షన్లో ఏం జరిగిద్దో. ఎవరు గెలిచినా ఒకటే, రాష్ట్రానికి మంచి జరగాలి, ఒక మంచి రాజధాని ఉండాలి, పోలవరం కంప్లీట్ కావాలి, మన యూత్ అందరికీ జాబ్స్ రావాలి. ఇంపార్టెంట్ జాబ్స్ రావాలండి. జాబ్స్ రాకుండా ఐదు వేలకి ఏదో వాలంటరీ అని అవి ఇవి అని అది కాదు కదా లైఫ్ అంటే. అందరికీ మంచి జాబ్స్ రావాలి, మాది ఆంధ్రప్రదేశ్, మా క్యాపిటల్ ఇది, మేము ఇది అని చెప్పి మనం మనలాంటి వాళ్ళు అందరూ పౌరుషంగా కాలర్ ఎగరేస్తూ చెప్పుకునే రేంజ్కి ఎదగాలి. అది ఎవరైనా రానివ్వండి, ఆ పార్టీ ఈ పార్టీ ఎవరు వచ్చినా సరే, బట్ ప్రజలకైతే మంచి జరగాలి. సో ఆలోచించండి, మీకు చెప్పేంత దూరం కాదు, మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళు ఓటేయండి. కానీ ఫ్యూచర్ బాగుండాలండి ఎప్పుడైనా. ఈ రోజు గడిచిపోతే చాలు అని మాత్రం అనుకోవద్దు, ఫ్యూచర్ బాగుండాలి. అది ఎవరు వచ్చినా సరే మన ఫ్యూచర్ ఎవరు బా ఏది ఎవరు వస్తే బాగుంటుంది అనేది ఆలోచించుకుని డిసైడ్ అయ్యి ఖచ్చితంగా అందరూ ఓటేయండి. ఓటేయడం మాత్రం మానొద్దు, ఖచ్చితంగా అందరూ ఓటేయండి, పర్లొద్దు, ఓటు ఖచ్చితంగా వేయాలండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా పేరు తెలుసు కదా, కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్, టాటా.